నార్సింగి పిఎస్ పరిధిలో ఒక అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మీద విచారణ జరుగుతూ ఉంటే, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటే, ఆ క్రమంలో అక్యూజ్డ్ సంపత్ వినయ్ అని చెప్పేసి అతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో అతని దగ్గర అతను ఉన్నది వాళ్ళ బ్రదరు యూట్యూబరు, ఆయన పేరు Shanmukh అని, వాళ్ళ ఇంట్లో ఉన్నాడని చెప్పి తెలిస్తే అక్కడ పోయి అప్రహెండ్ కూడా చేయడం జరిగింది.
Shanmukh.
అప్రహెన్షన్ క్రమంలో అతని దగ్గర ఈ అఫెన్స్ కన్ఫెషన్ చేస్తూ అతని దగ్గర కూడా వేరే దాంట్లో ఒక కొంత గాంజా దొరకడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.
అంటే అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది సార్?
అమ్మాయి తనను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి నమ్మించి తనను ఉపయోగించుకొని తర్వాత వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనే దాని మీద బేసిక్ కంప్లైంట్. ఆ కంప్లైంట్ మీద మనము అక్యూజ్ని అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో అక్యూజ్డ్ దగ్గర కూడా ఇలాంటి ఎన్డిపిఎస్ కంటెంట్ సంబంధించిన కూడా దొరకడం జరిగింది.
ఎంత మొత్తంలో పట్టుబడ్డారు సార్ గంజాయి?
ఇది కాస్త డీటెయిల్గా నాకు ఇంకా కరెక్ట్ తెలియదు, కానీ అరౌండ్ 16 గ్రామ్స్ 15 గ్రామ్స్ అని చెప్పారు. అది ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి నాకు ప్రాపర్గా తెలుసు. అది మీరు ఏమన్నా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కంప్లీట్ అయిన తర్వాత మీకు చెప్తాను.
యశ్వంత్ అలాగే వాళ్ళ బ్రదర్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
అట్లా ఉండదు. అది మీరు ఇప్పుడు జస్ట్ బ్రీఫ్ ఏంటంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్లో భాగంగా అప్రహెన్షన్స్ అవుతాయి.
అదే కంప్లైంట్ ఏమి ఇచ్చింది అడగండి. కంప్లైంట్ ఏమని ఇచ్చింది?
వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రికవరీస్ బేస్ అయ్యో ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి. అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నార్సింగి పిఎస్ పరిధిలో అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ఒక వ్యక్తి సంపత్ వినయ్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు అనే కేసు మీద basically that of the 417, 420, 376 cases register అయ్యాయి.
ఓకే.
ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అట్టి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు అక్కడికి వెళ్ళగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు తెలిసింది.
సార్, గాంజా ఒకటేనా సార్, డ్రగ్స్ కూడా దొరికాయి?
లేదు, ఓన్లీ గాంజా, ఓన్లీ గాంజా. అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది. కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద బేస్ అయ్యి రిమాండ్లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి.
ఓకే సార్, అలాగే ఒక క్లిప్ కూడా బయటకు వచ్చింది కదా సార్, అమ్మాయి వాళ్ళ దగ్గర ఏమొచ్చింది?
ఇంకా నేను basically I'm not the investigating officer here in this particular case. ఈ కేసుకి సంబంధించిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఫర్దర్గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా అక్యూజ్డ్ జైలుకి వెళ్తారు. ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి, 41 ఇచ్చే సెక్షన్స్ అయితే 41 ఇస్తారు. అది 7 సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపల ఉండి బెయిల్ ఇవ్వదగినవి ఉంటే అవి 41 ఇచ్చి పంపించి తర్వాత ఫర్దర్ ఛార్జ్షీట్ వేస్తారు.
ఓకే.
7 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్గా రిమైండ్ వెళ్ళిపోతారు. అది.